ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్ వేయడం వల్ల ఆటోలకు పూర్తి నష్టం కలిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఆటోలలో కూడా ఏదన్నా జీవులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని ఏదో అంటుర్రు, అది ఇంకా అమలు కాలేదు, అదేమో ఏప్రిల్ అంటుర్రు. సంవత్సరానికి వెయ్యి రూపాయలు అంటే మీరు నెలకు మాకు వెయ్యి రూపాయలు ఇచ్చిన, సంవత్సరానికి పన్నెండు వేలు అంటే నెలకు వెయ్యి రూపాయలు ఇచ్చినట్టు లెక్క.
అందరూ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిర్రు మీడియా
నెలకు వెయ్యి రూపాయలు అంటే మేము ఒక రోజుకు పన్నెండు వందలు మేము దందా చేసుకుంటే మాకు తొమ్మిది వందల డీజిల్, మూడు వందల డీజిల్ పోతే తొమ్మిది వందలు మాకు జేబులో ఉంటాయి. ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది వందలు ఒక రోజుకు సంపాదించుకునే వాళ్ళకి మాకు మీరు ఒక నెలకు వెయ్యి రూపాయలు ఇవ్వడం అది కరెక్ట్ కాదు. కాబట్టి మాకు ఆటో యూనియన్ వాళ్ళకి, ఆటో కార్మికులకు మీరు పెద్ద మొత్తంలో మాకు ఏదైనా ఏదో రకంగా మాకు మీ ప్రభుత్వం ద్వారా సహాయం చేయాలా, మా బతుకులు రోడ్డు మీద పడకుండా చూడాలా. ఎందుకంటే మీరు ఈ ఏదో ఒక డిసిషన్ తీసుకున్నారు, ఈ డిసిషన్ ఈ ఆటో కార్మికుల కార్మికుల మీద చాలా పెద్ద నష్టాన్ని కలిగించింది మాకు.
మేము మేము ఏ కలెక్టర్ దగ్గర ఏ కలెక్టర్ దగ్గర ఉన్నారో నాకు అర్థం మరి మేము లేకపోతే మేము నిజామాబాద్ కలెక్టర్ దగ్గర
కాబట్టి మా ఇప్పుడు అదే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కొన్ని మోడల్ స్కూళ్ళు ఉన్నాయి, గురుకుల స్కూళ్ళు ఉన్నాయి. ఆ గురుకుల స్కూళ్ళల్లో మాకు పిల్లలకు సీట్లు దొరకలేక మేము ప్రైవేట్ స్కూళ్ళల్లో ఒక ఇద్దరు పిల్లలు ఉంటే నెలకు కానీ ఏడాదికి డెబ్బై వేలు ఎనభై వేలు ఫీజులు కట్టి చదివించుకుంటున్నాము. ఆ ఫీజులు ఎట్లా కట్టుకోవాలి, మా ఆటో ఫైనాన్స్లు ఎట్లా కట్టుకోవాలి, మా ఇంటి యొక్క పోషణకర్త మా డైలీ సరుకులు మాకు నెలకు ఒక మూడు నాలుగు వేల నెలసరి సరుకులు కావాలి.
అరే అరే మళ్ళీ లొల్లి పెట్టినా అసలు ఎట్లా పంపించినా కానీ ఏమంటాడు, కాయ కాయ కొడతాడు మిమ్మల్ని.
కాబట్టి ఇవన్నీ మేము ఆటో మీదనే చేకూర్చుకుంటాము. ఇది కళ్యాణ ఇది ఒక లక్ష్మీ పథకం ఏంటంటే ఇది నిత్యము ప్రయాణించే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ యొక్క లేడీస్ వాళ్ళకే ఉపయోగం ఉంది. కానీ ఏదో నెలకో రెండు నెలలకో అవగారింటికి అత్తగారింటికి తిరిగే మిడిల్ క్లాస్ లేడీస్కు మాత్రం ఎటువంటి ఇది లేదు. వాళ్ళకు ఎప్పుడన్నా ఒకసారి పోతే రెండు వందలు మూడు వందలు మేము ఇచ్చి పంపించే వాళ్ళము. మేము రోజుకు ఎనభై ఎనిమిది వందలు సంపాదిస్తే వాళ్ళకు ఒక రెండు నెలలకు ఒకసారి అవగారింటికి పోతుందంటే రెండు వందలు ఇచ్చి పంపించే వాళ్ళము వాళ్ళకు. కానీ డైలీ.
నమస్తే, నా పేరు గోదాస్ నరసింహులు, కామారెడ్డి జిల్లా ఆటో యూనియన్ జేఏసీ ప్రెసిడెంట్. ఉమ్, ఈ నూతన ఏర్పడ్డ ప్రభుత్వము ఆటో ఉచిత బస్సు ప్రయాణం అనేది పెట్టడం వల్ల మా ఆటో డ్రైవర్ల జీవ జీవనోపాధి కోల్పోయినాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేసుకొని కలెక్టరేట్ వద్దకు ర్యాలీగా వచ్చి కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ, ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల ఆటో డ్రైవర్ల జీవనోపాధి కోల్పోయినాము. మా ఫైనాన్స్లో ఆటో ఫైనాన్స్ కట్టుకోవడానికి ఆర్థికంగా ఇబ్బందులు అవుతున్నాయి. కుటుంబ పోషణ భారంగా మారింది. కాబట్టి ప్రభుత్వము.